Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇదైతే చాలామందికి కొత్త పెన్షన్దారులకైతే ఇది ఒక అప్డేటు, ఒక సువర్ణ అవకాశం, శుభవార్త కూడా అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలాగంటే కొత్త పెన్షన్ల విడుదలకైతే డేట్ ఫిక్స్ చేశారు. ఏ నెలలో ఇస్తారు అనేది కూడా చెప్తాను. జనవరి నెలలో కొత్త పెన్షన్ లిస్ట్ కూడా వస్తుంది. 50 ఏళ్ళ పెన్షన్ కూడా ఎప్పుడైనా నేను చెప్తాను. వీరికి మాత్రం వెంటనే పెన్షన్ ఇస్తారు. అది ఏమిటో ఎవరికి చెప్తాను. అలాగే వీళ్ళకి ఏమేమి డాక్యుమెంట్ కావాలి అనేది చెప్తాను. అలాగే ఏంటంటే ఈ పెన్షన్ కూడా కొన్ని తొలగిస్తున్నారు. వాళ్ళు ఏమిటో కూడా ఆల్రెడీ నేను కొన్ని వీడియోలు చెప్పినాను. మళ్ళీ ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను, డీటెయిల్స్ కానీ వివరిస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది, చాలామందికి చేరువవుతుంది. అలాగే అందరికీ మ్యాటర్ కూడా తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా, ఎందుకంటే లాస్ట్లో డాక్యుమెంట్ ఏం కావాలో, ఏ లింక్ ఉంటే దీనికి అవుతాయని చెప్తాను. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంక పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. మనం పూర్తి వివరాలు తెలుసుకునే ముందు అయితే తెలుసుకుందాం. మనకు వచ్చినటువంటి ఈరోజు ఏంటంటే జనవరిలో కొత్త పెన్షన్లు, ఆ తర్వాత 6 నెలలకు ఒకసారి కొత్తవి మంజూరు. అధికారులకు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ఆదేశం జారీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ntr bharosa పథకం కింద కొత్త పెన్షన్లు జనవరిలో మంజూరు చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది ఫ్రెండ్స్. ఈ మేరకు చర్యలు తీసుకోవాలనేసి అధికారులను సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆదేశించారు ఫ్రెండ్స్. ఆ తర్వాత ప్రతి 6 నెలలకు కొత్త దరఖాస్తు చేసుకున్న వారికి అర్హత అనుసరించి పింఛన్లు మంజూరు చేయాలనేసి సూచించారు ఫ్రెండ్స్. అయితే ఈ విషయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశించినట్లయితే తెలిసింది ఫ్రెండ్స్. వరుసగా 2 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెల కూడా ఆ మొత్తాన్ని పెన్షన్ కలిపి లబ్ధిదారులకు అందించాలనేసి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆదేశించడం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఆ విషయం కూడా మన మంత్రి గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధానాన్ని డిసెంబర్ నుంచే అమల్లోకి తీసుకురావాలనేసి స్పష్టం చేశారు ఫ్రెండ్స్. ఒకవేళ భర్త చనిపోయిన వారికి మరణ ధృవీకరణ పత్రం సమర్పించిన వెంటనే మరుసటి నెల నుంచి వితంతు కేటగిరీలో పింఛన్ను మంజూరు చేయాలనేసి ఆదేశించారు ఫ్రెండ్స్. సచివాలయంలో ఛాంబర్లో అధికారులతో మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు సామాజిక భద్రత పింఛన్లపై సోమవారం సమీక్ష అయితే నిర్వహించారు ఫ్రెండ్స్. అలాగే వైకాపా హయాంలో అనర్హులకు వివిధ కేటగిరీలో పెద్ద ఎత్తున పింఛన్లు మంజూరు చేశారనేసి ఫిర్యాదుల నేపథ్యంలో ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి డేటా ఆధారంగా లబ్ధిదారుల జాబితాలను పరిశీలించాలనేసి నిర్ణయించారు ఫ్రెండ్స్. ఈ తనిఖీల్లో అనర్హులుగా తేలిన వారిని వివరాలను గ్రామ వార్డు సచివాలయ వారీగా పంపిణీ క్షేత్రస్థాయిలో మళ్ళీ సమీక్షిస్తారు. ఇక్కడ అనర్హులుగా నిర్ధారణ అయితే పింఛన్ని నిలిపివేస్తారు. ఈ క్రమంలో అర్హుల పింఛన్లు తొలగిన గ్రామ సభలో ఫిర్యాదులు తీసుకుని నిబంధనలు పరిశీలించి పింఛన్ మళ్ళీ మరుసటి నెల నుంచి కొనసాగిస్తారనేసి అయితే వీళ్ళు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ మొత్తం ప్రక్రియ సంబంధించి ఎస్ఓపికి తయారు చేయాలనేసి అధికారులనైతే మంత్రి గారు ఆదేశించడం జరిగింది ఫ్రెండ్స్. కొత్త పెన్షన్లు మంజూరు దాని గురించి జనవరి నుంచి కొత్త పెన్షన్లు అయితే వస్తాయి. ఆల్రెడీ ఉన్న పెన్షన్లు ఎవరైతే దరఖాస్తు చేసుకోనున్న ఆన్లైన్లో ఉన్నాయో అవి కూడా పెన్షన్లు కొత్త పెన్షన్లు చేస్తారు. అలాగే ఇంకా దరఖాస్తు చేసుకోవాల్సిన పెన్షన్లు కూడా దరఖాస్తు జనవరి నుంచి తీసుకునేసి కొత్త పెన్షన్లు ఇస్తారు ఫ్రెండ్స్. అలాగే నేను చెప్పినటువంటి ఈ జనవరిలో కొత్త లిస్టు ఖచ్చితంగా ఎవరైతే లిస్టు ఆల్రెడీ ఉందో ఆ లిస్ట్ అయితే జనవరిలో అయితే ఇస్తారు ఫ్రెండ్స్. 50 ఏళ్ళ పెన్షన్కి కూడా కొత్తగా మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చెప్పినట్టు హామీ ప్రకారం కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకి 50 ఏళ్ళ పెన్షన్ అనేది కూడా ఈ జనవరి నుంచి కూడా ఇస్తారనేసి అయితే మనకైతే చిన్న సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే వీరికి మాత్రం వెంటనే పెన్షన్ చెప్పాను కానీ ఫ్రెండ్స్, నాకు చెప్పినటువంటి దాంట్లో కూడా మీకు ఒక లైన్ వచ్చింది. ఎవరైతే భర్త చనిపోయిన ఉంటారో వాళ్ళకి భర్త సర్టిఫికేటు, చనిపోయిన వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ని సమర్పించి వాళ్ళ ఆధార్ కార్డులు అయితే ఏటి ఉన్నాయో వాళ్ళని తీసుకునేసి సచివాలయంలో మీరు కానిస్తే వెంటనే మరుసటి నెల నుంచి పెన్షన్ వెంటనే ఇవ్వాలనేసి మంత్రి గారు చెప్పడం, అలాగే ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది అనేసి ఆదేశాలు ఇవ్వడం చెప్పడం అనేసి మంత్రి గారు నిన్న సచివాలయం ఛాంబర్లో ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్లు కూడా 50 ఏళ్ళు పెన్షన్ డాక్యుమెంట్లు కావాల్సినటువంటి కూడా ఆధార్ కార్డుకి అయితే ఫోన్ నెంబర్ లింక్ అయితే ఉండాలి friends. Phone number link Aadhaar కార్డుకు ఉంటే ఆ 50 ఏళ్ళ పెన్షన్ దానికి ఆ వయసును పరిమితిని పెట్టి చూస్తారు కాబట్టి ఆధార్ కార్డు హిస్టరీ చూసి దాని ప్రకారంగానే మనకి 50 ఏళ్ళ పెన్షన్ అనేది మంజూరు చేయబడుతుంది. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్లు ఏమైనా చేంజ్ చేసుకొనేసి ఉంటారనేసి ఒక అపోహలు చాలా వరకు ఉన్నాయి. గత ప్రభుత్వంలో చేశారనేసి చెప్పాను నేను ఇందాక. గత ప్రభుత్వాలు అనేక పింఛన్లలో ఉన్నటువంటి దాంట్లో చాలా వరకు ఫ్రాడ్లు జరుగుతున్నాయి. అంటే తప్పుడు ధృవీకరణ పత్రాలు పెట్టి చాలామంది తీసుకున్నారు. అవన్నీ వెరిఫికేషన్ చేసి వాటిని తొలగిస్తాము. ఒకవేళ తొలగించే ప్రక్రియలో అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైనా జరిగితే వాళ్ళని కూడా గ్రామ సభలో ఉన్నటువంటి వాళ్ళని కూడా లిస్ట్ మళ్ళీ పరిశీలించి వాళ్ళకి మరుసటి నెల నుంచి పెన్షన్ ఇస్తారనేసి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన మంత్రి గారు నిన్న జరిగినటువంటి మీట్లో చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు కూడా నేను పూర్తిగా వివరాలు మీకు అందిస్తాను. 50 ఏళ్ళ పెన్షన్ డాక్యుమెంట్లు ఏం కావాలంటే ఖచ్చితంగా Aadhaar card phone number link ఉండాలి. అటువంటి వాళ్ళకి ఆధార్ కార్డు హిస్టరీ ప్రకారం హిస్టరీ తీసుకొని దాని ప్రకారం దాంట్లో ఏ డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకుంటే వాళ్ళకి మంజూరు చేయబడుతుంది. అలాగే ఎవరైతే వికలాంగులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి కావాల్సినటువంటి డాక్యుమెంటు సదరం సర్టిఫికేట్ని ఎవరైతే అప్లై చేసి పెట్టుకొని ఎవరైతే రెడీ చేసి పెట్టుకుంటారో వాళ్ళకి కూడా తీసుకొనేసి వాళ్ళ document Aadhaar card, Sadaram certificate, అలాగే రేషన్ కార్డు జెరాక్సు, తర్వాత అప్లికేషన్ ఒకటి తీసుకుని ఫుల్ చేసుకొని ఒక ఫోటో అంటే చేసి ఫుల్ చేసి దాన్ని కూడా ఈ జనవరిలో ఉన్నటువంటి గ్రామ సభలో పెడతారనమాట. గ్రామ సభలు పెట్టి గ్రామ సభలో అయినా తీసుకోవచ్చు, లేదా సచివాలయం ద్వారా అయినా కూడా ఈ ప్రక్రియ అనేది మొదలు పెడతారు. ఎలా ప్రక్రియ మొదలు పెడతారో, ఎలా స్టార్ట్ చేస్తారో అనేది కూడా పూర్తి విధానాలు అయితే మనకైతే డిసెంబర్ నెలాఖరుల నుంచి రావచ్చు. ఎందుకంటే జనవరిలో ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేస్తారని చెప్తున్నారు కాబట్టి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఏదేనికైనా కూడా ఇప్పుడు ఒంటరి మహిళలకైనా కూడా ఒంటరి మహిళ ధృవీకరణ పత్రం అయితే ఉండాలి. అలాగే ఈ వితంతువుల పింఛన్లను కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్లు అయినా ఉండాలి. ఇంకా ఇంకా ఎవరు డప్పు కళాకారులు వాళ్ళకు సంబంధించినటువంటి సర్టిఫికేట్లు అయినా ఉండించుకొని, అలాగే ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అందరికీ కావాల్సినటువంటి ఆధార్ ఫోన్ నెంబర్ అయితే ఖచ్చితంగా లింక్ ఉండాలి. ప్రతి ఒక్కరికి ఏ కేటగిరీ దానికైనా సంబంధించినటువంటి పెన్షన్కైనా సరే ఆధార్ హిస్టరీ అనేది కంపల్సరీగా తీసుకుంటారు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ఏ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కావాలి, అలాగే రేషన్ కార్డు జెరాక్స్ అయితే కూడా ఉండాలి. ఒక ఇంట్లో ఒక పెన్షన్ అనేది అందరికీ అన్ని ఇంట్లో అందరికి పెన్షన్, ఎంతమంది ఉంటే అంతమంది పెన్షన్ అనేది పద్ధతి మాత్రం మనకైతే ఈ ప్రభుత్వంలో కూడా చెప్పినట్టయితే మనకు దాఖలు లేవు. కాబట్టి దాని గురించి కూడా మనకి ఏమన్నా అప్డేట్ వస్తే మీకు ఖచ్చితంగా నేను అందిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, నాకు సపోర్ట్గా నిలుస్తారని కోరుకుంటున్నాను. అలా ఇంకేదైనా చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఏమైనా ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.